మాట్లాడేవారిగా మార్చబడాలి. దేవుని సన్నిధిలో దేవుని ముఖాన్ని చూసేవారిగా మార్చబడాలి. దేవుని యొక్క సారూప్యాన్ని, దర్శనాన్ని మీరు చూసేవారిగా మార్చబడాలి. అనేక మంది కలలు కనాలి, దర్శనాలు చూడాలి, ప్రవచించాలి, ఆత్మతో నింపబడి భాషలు కూడా మాట్లాడాలి. ఇటువంటి అనుభవంలోనికి మనం దేవుని సన్నిధిలో ఆత్మతో నింపబడి మనము ముందుకు వెళ్ళగలిగిన నాడు మన జీవితంలో నిజంగా దేవుని కార్యాలు మనము చూడడానికి దేవుడు సహాయము చేస్తాడు. కనుక ఈ రాత్రికాల సమయంలో మనము దేవుని సన్నిధిలో ఎవరమై ఉన్నామో, ఏమై ఉన్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనము దేవునితో మాట్లాడే ముందు, మనం ప్రభుతో సహవాసం చేసే ముందు మనం ఏ విధంగా ఉండాలంటే, మనము దేవుని సన్నిధిలో మనము కడగబడిన వారిగా ఉండాలి, సరిచేయబడిన వారిగా ఉండాలి. మా పాతకాలంలో ఒక వ్యక్తి దేవుని గదికి వెళ్ళాలంటే భయపడేవారు. ఎందుకంటే ఒక దేవుని యొక్క గది అని ఒకటి ఉంటుంది. ఆ గదిలోనికి ఒక వ్యక్తి వెళ్ళి ప్రవేశించాలంటే ఆ వ్యక్తి ఏం చేయాలంటే శుభ్రపరుచుకొని, కాళ్ళు చేతులు కడుగుకొని దేవుని గదిలోనికి వెళ్ళి ఆ విధంగా చక్కగా కొంత సమయం ఆ దేవుణ్ణి స్మరించి జ్ఞాపకం చేసుకొని ఆ విధంగా రావడం చాలామందికి వాడుక, అలవాటు. అనగా ఒక వ్యక్తి దేవుణ్ణి దర్శించినప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి ఆ విధంగా సరిచేయబడి, సవరించబడి, ఆ విధంగా సక్రమంగా ఆ వ్యక్తి మార్చబడి, పరిశుభ్రత కలిగి ఆ వ్యక్తి ఆ స్థలానికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఎందుకండి అని అంటే, ఆ దేవుడు అనబడే ఆ నమ్మిన ఆ స్థలంలో దేవుడు ఉంటాడు, దేవుడు చూస్తాడు, దేవుడు మంచివాడు, దేవుడు పరిశుద్ధుడు కనుక నాలాంటి వ్యక్తి ఆ దేవుని సమీపించినప్పుడు ఈ విధంగా ఉండకూడదు, నేను దేవుని సన్నిధిలో బాగా ఉండాలి, నన్ను దేవుడు చూసినప్పుడు నాకు దేవుడు ఏదైనా సహాయం చేయాలి అని అనుకున్నప్పుడు, దేవుడు నా మనవి విననప్పుడు, వింటున్నప్పుడు నేను దేవుని కొరకు సక్రమంగా కనిపించాలి అని చెప్పి ఆ విధంగా ఒక మనుషుడు ఆలోచన చేస్తాడు. అయితే ఈ రాత్రికాల సమయంలో కూడా చాలామంది ప్రభు బిడ్డలు దేవుని దగ్గరికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని దగ్గర గోజాడాలి, దేవుని దగ్గర అనేక మంది కొరకు విజ్ఞాపన చేయాలి, దేవుని సన్నిధిలో అనేక మంది దగ్గర ఆర్తనాదాలు చేయాలి, నేను ఒక యాజకునిగా ఉండాలి, నేను ఒక విజ్ఞాపనకర్తగా ఉండాలి, నేను ఒక ప్రార్థనా యోధునిగా ఉండాలి అని చెప్పి ఈరోజు అనుకుంటున్న మన జీవితంలో కొన్ని మార్పులు మనము దేవుని కొరకు కలిగి బ్రతకాలి అని దేవుడు ఈరోజు కోరుకుంటూ ఉంటున్నాడు. ఈరోజు మనము దేవుని సన్నిధిలో మాట్లాడే ముందు మనము మార్పు చెందిన వారమా, మార్పు చెందని వారమా? మన జీవితంలో మార్పు ఉందా, మార్పు లేదా? మన జీవితంలో పశ్చాత్తాపం ఉందా లేదా? మనము దేవుని సముఖానికి వెళ్ళి యోగ్యత కలిగి మనము ప్రార్థన చేయుచున్నామా లేదా అనే విషయం ఈరోజు ఒక వ్యక్తి తప్పనిసరిగా గ్రహించి ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఒక వాక్యం చూడండి. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన భాగాలు. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడులో మనము వాక్యాన్ని చూడగలిగితే, యాకోబు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. యబ్బోకు రేవు దగ్గర యబ్బోకు రేవు దగ్గర యాకోబు ప్రార్థన చేస్తూ ఉంటే ఒక నరుడు, ఒక మనుషుడు తెల్లవారు వరకు కూడా దేవుని సన్నిధిలో ఆ విధంగా ఈ వ్యక్తి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ వ్యక్తి ఈ వ్యక్తి పెనుగులాడుతూ పోరాడుతూ ఉంటున్నారు. ఆ విధంగా పోరాడుచున్న ఆ సమయంలో ఆ నరుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమనంటే, నన్ను విడిచిపెట్టు, తెల్లవారుచున్నది, నేను వెళ్ళిపోవాలి అని అంటున్నప్పుడు నన్ను దీవించు అని చెప్పి యాకోబు ఆ విధంగా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తాడు. సరే, దీవిస్తాను, కానీ నీ పేరేంటి, నీవు ఎవరువు, నువ్వు ఏమై ఉన్నావు, కాస్త నాకు చెప్పగలవా? నువ్వు ఎవరో నీ వివరణ విశదంగా నాకు చెప్పగలవా అని చెప్పినప్పుడు యాకోబు దేవుని సన్నిధిలో నా పేరు యాకోబు అని చెప్పి ఆ విధంగా చెప్పిన వెంటనే ఆ మనుషుడు, ఆ నరుడు తొడ గూటి మీద ఆయనను కొట్టి ఆయనను కొట్టి తొడగూటు ఉసిలే విధంగా ఒక దెబ్బ బలంగా కొట్టి ఆ దూత అక్కడ నుండి వెళ్ళిపోయింది అని బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. యాకోబు యబ్బోకు రేవు దగ్గరికి వచ్చి కొన్ని సమస్యల కొరకు, కొన్ని ఇబ్బందుల కొరకు, కొన్ని నష్ట కష్టాల కొరకు, తన జీవితంలో తన ముందు ఉన్న ఆ సమస్యల కొరకు అని ఏం చేస్తున్నాడు అని అంటే, దేవుని పాదములు గట్టిగా పట్టుకొని ఏ ఆధారము లేనప్పుడు, నిరాశ్రయునిగా ఆ యొక్క యాకోబు ఉన్నప్పుడు, తన జీవితంలో భయము అలుముకుంటూ ఉంటున్నప్పుడు, తన జీవితంలో ఎటువంటి ఆధారము లేనప్పుడు, నాకు దేవుడే సమస్తము సర్వం, ఈ సమస్యకు మనుషులెవరూ పరిష్కరించలేరు, పరిష్కారం చేయలేరు, ఒక దేవుడు మాత్రమే పరిష్కరించాలి అని చెప్పి యాకోబు ఆ రాత్రి యబ్బోకు రేవు దగ్గర దేవుని పాదములు గట్టిగా పట్టుకున్న సందర్భం, స్థలము అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అందులో యాకోబు అనే మాట ఏంటంటే, నన్ను దీవించి నీవు వెళ్ళిపో, నన్ను దీవిస్తేనే తప్ప నేను విడిచిపెట్టను అని చెప్పి ఆ నరునితో యాకోబు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు మనం ఈ విషయాన్ని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున క్రైస్తవుడు ఆశీర్వాదము అని యొక్క భూ సంబంధమైన కార్యాల పట్ల, ఈ భూ సంబంధమైన కోరికల పట్ల, ఇచ్చల పట్ల, ఆశల పట్ల చాలామంది యొక్క భూ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు చాలామంది పరిగెత్తుతూ ఉంటున్నారు. చాలామంది పరిగెత్తుతూ ఉంటున్నారు. అది కావాలి, ఇది కావాలి, ఇవి అవి, ఇది అది, అక్కడ అవి, ఇక్కడ ఇవి, నేను, నా కుటుంబం, నా బిడ్డలు, నా యొక్క నా యొక్క బంధువులు, నా స్నేహితులు, నా సమస్తం, మేమందరము సక్రమంగా బాగుండాలి అని చెప్పి భూ సంబంధమైన ఆశీర్వాదం కొరకు ఈ రోజున ప్రతి వారు కూడా యాకోబు వలె ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. యాకోబు వలె ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. అయితే యాకోబు తన జీవితంలో ఆయన చేసే పని ఏంటంటే, భూ సంబంధమైన ఆశీర్వాదము కొరకు యాకోబు ప్రార్థన చేయలేదు. భూ సంబంధమైన ఆశీర్వాదం కొరకు యాకోబు ప్రార్థన చేయలేదు. మరి ఎటువంటి ఆశీర్వాదము కావాలండి అని మీరు అడిగినట్లయితే, కొన్ని ఏండ్లకు ముందు తన కుటుంబంలో పుట్టిన రక్త సంబంధిగా ఉన్న తన అన్నయ్యని ఏశావు ఎప్పటి నుండో తన మీద పగను, కోపాన్ని, కక్షను పెంచుకొని యాకోబు కనిపిస్తే చంపేయాలి, హతమార్చాలి, నాశనం చేయాలి. చిన్నతనంలో నాకు రావాల్సిన ఆశీర్వాదాన్ని, తల్లి ప్రేమను, తండ్రి ప్రేమను, మమకారాన్ని, ఏమండి అభిమానాన్ని అంతటిని కూడా నాకు కాకుండా చేశాడే, నాకు లేకుండా చేశాడే, ఆ వ్యక్తి బ్రతకడానికి వీలు లేదు అని చెప్పి ఏశావు ఆ పగతో నింపబడి రగిలిపోతూ ఉంటున్నాడు. కొన్ని ఏండ్లు ఏమండి తన మామ ఎంట ఉన్న ఆ యొక్క యాకోబు ఆ యొక్క ప్రాంతాన్ని విడిచిపెట్టి తన సొంత దేశానికి రావాలి అని దేవుని పిలుపును పొందుకొని అందుకొని ఆయన వచ్చుచూ ఉన్న ఆ ప్రయాణములో యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఈ ప్రార్థన చేయడం ప్రారంభించాడు. యాకోబుకు ఆస్తి తక్కువేమీ కాదు, దాస దాసీలు తక్కువేమీ కాదు, పనివారు తక్కువేమీ కాదు, సంపద, సౌఖ్యం, సస్యశ్యామలం అన్నీ కూడా యాకోబు యొక్క జీవితంలో పుష్కలంగా ఉన్నాయి. యాకోబు యొక్క జీవితంలో పుష్కలంగా ఉన్నాయి. మరి ఏంటి యాకోబు యొక్క జీవితంలో ఆశీర్వాదం కావాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, తన ముందు మరణం ఉంది, తన ముందు మరణ శాసనం ఉంది, తన ముందు తన జీవితంలో ఒక పెద్ద ప్రమాదం, ఒక విపత్తు, యాకోబును నాశనము చేయాలి అని ఒక పెద్ద ప్రమాదము తన ముందు ఉంది. ఆ మరణాన్ని తప్పించమని ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కొరకు యాకోబు ఆ విధంగా ప్రాణాన్ని కాపాడుకోవాలి అని చెప్పి తన కొరకు తాను, తన జీవితం కొరకు తాను, తాను బ్రతికి ఉండాలి అని తాను ఆ విధంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అనగా అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణము పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనము అని వాక్యం సెలవిస్తున్నట్టుగా ఆ విధంగా యాకోబు అన్ని సంపాదించుకున్నాడు. ఆస్తిపాస్తులు ఉన్నారు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, దాసీలు ఉన్నారు, పనివారు ఉన్నారు, సంపద ఉంది, పశువులు మందలు ఉన్నాయి, మేకలు గొర్రెలు మందలు ఉన్నాయి, ఏమండి గాడిదలు మందలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ప్రక్కన పెట్టి యాకోబు అంటున్న మాట ఏంటంటే, నాకు ఆస్తి తక్కువ లేదు, నాకు జీవితం కావాలి, నాకు బ్రతుకు కావాలి. ఆస్తిని సంపాదించిన నేను చనిపోతే నా బిడ్డలకు తండ్రి ఎవరు, నా భార్యకు భర్త ఎవరు, నా ఆస్తికి వారసులు ఎవరు అని చెప్పి ఆ తరుణములో, ఆ సందర్భంలో ఆయన ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఈ రోజున క్రైస్తవుల ముందు కూడా ఒక పెద్ద ప్రమాదం ఉంది, ఒక పెద్ద ఏమండి అపాయం ఉంది, నాశనాన్ని కలిగించే ఒక డేంజరస్ అనేది ఒకటి ఉంది. అది ఏంటంటే, మనుషుని జీవితంలో ఈ మనుషుడు జయించలేనివి, కష్టము, బాధలు, ఇబ్బందులు అయినా కావచ్చు. రెండవది, మనుషుని ముందు మనుషుడి జీవితాన్ని తా ఆ చాలించిన తర్వాత మనుషుని ముందు ఒక మరణం ఉంది. ఆ మరణం ఏంటి అని మనము చూడగలిగితే అది రెండవ మరణం. మనుషునికి వచ్చే మరణం శరీరానికి, ఇది మొదటి మరణం. అయితే ఈ రెండవ మరణం మాత్రం ఈ మనుషుని జీవితంలో ఎప్పుడు కూడా ఒక వ్యక్తి పొరపాటున రెండవ ప్రమాదపు అంచున బారిన ఎప్పుడు కూడా పడకూడదు అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈ రెండవ మరణం ఏంటి అని మనం చూడగలిగితే ఆ ప్రకటనలో ఏమండి యోహాను ఈ విధంగా అంటాడు, నరకమున అగ్ని ఆరదు, పురుగు చావదు, అందులో ఏమండి అబద్ధికులు, మోసగాళ్ళు, ఏమండి కొంత జాబితా ఉంది. ఆ జాబితా కలిగిన వారు అందరూ కూడా మండు అగ్నిగుండములో పడుదురు, అది రెండవ మరణము అని చెప్పి ఆ ప్రకటన గ్రంథంలో ఆ విధంగా భక్తుడైన ఏమండి ఆ యొక్క యోహాను ఆ విధంగా తన జీవితంలో ఆయన మాట్లాడుకుంటూ వస్తాడు. ఈరోజు ఒక వ్యక్తి తన ముందు ఉన్న నాశనకరమైన నాశన కోపమైన జీవిత తనువు ముగించిన తరువాత మనుషుని ఆత్మ కొరకు కాచుకొని రౌద్రముతో ఉగ్రతతో ఉన్న ఆ యొక్క నాశనమనబడే ఆ నరకానికి ఒక వ్యక్తి వెళ్లకుండా ఈ లోకములో ఏం చేయాలంటే బ్రతికి ఉన్నప్పుడే దేవుని పాదములు పట్టుకొని మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. బ్రతికి ఉన్నప్పుడే మన కొరకు, మన సంబంధుల కొరకు, మన కుటుంబ సభ్యుల కొరకు, మన కొరకు, మన వారి కొరకు బ్రతికి ఉన్నప్పుడే ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో మోకరించి ప్రభు పాదములు పట్టుకొని ప్రార్థన చేయగలిగితే ఆత్మలు నాశనానికి జోగుపోకుండా, ఆత్మలు నాశనానికి జోగుపోకుండా, ఆత్మలు నరకానికి వెళ్ళిపోకుండా, ఆత్మలు నశించిపోకుండా కొన్ని లక్షల మంది రోజుకు అనేక మంది ఎంతో మంది లోకంలో జీవితాన్ని ముగిస్తూ ఉంటున్నారు. ఏదో ఒక మూలన ప్రమాదమో, విపత్తో, రోగమో, సమస్యలో ఏదో ఒకటి జీవితంలో విసిగి వేసారిపోయో మనుషుల జీవితాన్ని ఆ విధంగా ఆర్పుకుంటూ ఉంటున్నారు. ఈ విధమైన మనుషులు చాలామంది ఉన్నారు. అటువంటి ఆత్మలు నశించి కృషించి నరకానికి వెళ్లకుండా ఒక వ్యక్తి ఏం చేయాలంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము కొరకు నేను బ్రతకాలి ప్రభా, అనేక మందిని బ్రతికించాలి, నేను జీవాన్ని పొందాలి ప్రభా, అనేక మంది జీవం పొందే విధంగా నేను చూడాలి, నేను జీవించి ఉండాలి, అనేక మంది క్రీస్తు అనే జీవం నా ద్వారా అనేక మంది పొందాలి ప్రభా. నా ప్రార్థన ద్వారా కొన్ని వేల మంది, కొన్ని వందల మంది, కొన్ని లక్షల మంది రక్షించబడి క్రీస్తు పాదముల చెంతకు వచ్చి నరకాన్ని తప్పించుకొని పరలోకానికి వచ్చే విధంగా సహాయం చేయండి ప్రభా అని ఒక వ్యక్తి ఆ విధంగా ప్రార్థన చేయగలిగితే మన జీవితంలో దేవుడు గొప్ప అద్భుతాన్ని చేస్తాడు. రెండో మాట చూడండి పిల్లరా, ఇరవై ఏడులో మనము చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, యాకోబు యొక్క జీవితంలో యాకోబు ప్రార్థన మారింది. మొదటి మాట, యాకోబు యొక్క ప్రార్థన మారింది. యాకోబు యొక్క ప్రార్థనలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కనబడుతూ ఉంటున్నాయి. మరణపు బారిన పడకుండా నేను జీవించాలి అని చెప్పి ఎంతవరకు యాకోబు ఆస్తిపాస్తుల కొరకు ప్రార్థన చేసి ఉంటే, ఇప్పుడు యాకోబు ఆశీర్వాదం కొరకు, ఆత్మ సంబంధమైన దేవుని కొరకు యాకోబు ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఇరవై ఏడులో ఉన్న మాట మనం చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, యాకోబు నీ పేరేం పేరయ్యా అని అడిగినప్పుడు ఆ దూతతో, ఆ నరునితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా పేరు యాకోబు అని చెప్పి ఆయన ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. యాకోబు వాస్తవానికి వాస్తవాన్ని ఒప్పుకున్నాడు. యాకోబు అతిక్రమాన్ని దాచుకోలేదు. యాకోబు అతిక్రమాన్ని కప్పుకోలేదు. యాకోబు పాపాన్ని దాచుకోలేదు. తన జీవితంలో నిజ జీవితం, తన స్థితిగతులు, పరిస్థితులు ఏమై ఉన్నవో, తన జీవిత విధి విధానాలు ఏమై ఉన్నవో, తను ఎవరో వాస్తవంగా దేవుని సముఖంలో చెప్పదలుచుకున్నాడు. ఆయన చెప్పేశాడు, యాకోబు అనగా మోసగాడు అని అర్థం. యాకోబు అనగా మోసగాడు అని అర్థం. ఒకప్పుడు యాకోబు అంటే మోసగాడే. ఒకప్పుడు యాకోబు జీవితంలో మోసం ఉంది. ఒకప్పుడు యాకోబు జీవితంలో అనేక మందిని మోసగించాడు. అన్నా లేదు, చెల్లి లేదు, అక్క లేదు, తమ్ముడు లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, అందరినీ మోసగించే పనినే తన జీవితంలో ఒక వాడుకగా, ఒక అలవాటుగా యాకోబు పెట్టుకొని జీవితంలో అంతము వరకు కూడా, ఆశీర్వాదం పొందినంత వరకు కూడా ఎన్నో దినాలు, ఎన్నో ఏండ్లు యాకోబు తన జీవితంలో మోసగాడిగా మోసగాడిగా మిగిలిపోయాడు. అయితే ఆ ప్రార్థన చేసిన తర్వాత యాకోబు యొక్క ప్రార్థనలో ఏమి మారింది అని మనము చూడగలిగితే, అప్పుడు దేవుని దూత అంటుంది ఈ విధంగా, నీవు ఏమండి దేవునితో పోరాడి గెలిచితావు కనుక నీ పేరు ఏం పేరు? ఇశ్రాయేలు అని చెప్పి దేవుని దూత యాకోబు పేరును ఇశ్రాయేలుగా మార్చి, దేవుని బంటుగా మార్చి, దేవుని యొక్క ఏమండి ఏమండి ఆ దేవుని శిష్యునిగా, దేవుని బిడ్డగా, దేవుని పనివానుగా దేవుడు తన యొక్క జీవితాన్ని మార్చి, ఆ విధంగా ఇశ్రాయేలుగా దేవుడు మార్చి తన జీవితాన్ని పరిపూర్ణంగా దేవుడు ఆశీర్వాదంలోనికి దేవుడు నెట్టివేశాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. యాకోబు ప్రార్థన మారింది. రెండవది ఆదికాండం ముప్పై రెండు ఇరవై ఏడులో వాక్యం అంటున్న మాట ఏంటంటే, యాకోబు పేరు కూడా మారిపోయింది. యాకోబు పేరు కూడా మారిపోయింది. యాకోబు యొక్క జీవితంలో ఉన్న విధానాన్ని బట్టి, యాకోబు యొక్క జీవితంలో ఉన్న వాడుకలు అలవాట్లను బట్టి, యాకోబు యొక్క జీవితంలో ఉన్న చెడు కార్యాలను బట్టి, యాకోబు యొక్క జీవితంలో ఉన్న ఏమండి ఆ చెడు సహవాసాన్ని బట్టి, మోసకరమైన జీవితాన్ని బట్టి యాకోబు యబ్బోకు రేవు దగ్గర ప్రార్థనకు మోకాలు ఊనినప్పుడు యబ్బోకు రేవు దగ్గర యాకోబు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి పెనుగులాడుచూ ఉంటున్నప్పుడు ఆ ప్రార్థనలోనే యాకోబు ప్రార్థన మారిపోయింది. ఆ ప్రార్థన పెనుగులాటలోనే యాకోబు యొక్క జీవితంలో వాస్తవాన్ని ఒప్పుకోవడం యాకోబు ప్రారంభించాడు. ఈరోజు అనేక మంది వ్యక్తులు దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో, దేవుని సంఘానికి వచ్చి చాలామంది రోజున దేవుని సముఖంలో ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. ఏడ్చి, కన్నీళ్లు కార్చి, రోదించి, ప్రలాపించి, అంగలార్చి, ఆర్తనాదాలు చేసి చాలామంది ఈ రోజున దేవుని సముఖంలో ఆ విధంగా ప్రార్థన చేసిన వారు ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసిన ప్రజలు వాస్తవాన్ని ఒప్పుకోవటం లేదు. ఈ రోజున ప్రార్థన చేసిన ప్రజలు దేవుని సన్నిధిలో సత్యాన్ని ఒప్పుకోవటం లేదు. అనేక మంది వ్యక్తులు దేవుని సముఖంలో ప్రార్థన చేయించు ఉన్నప్పుడు వారి జీవితంలో ఎటువంటి లోపముందో, పాపముందో, అంతరంగికంగా ఆంతర్యంగా ఉన్న ఆ పాపాన్ని రోజు అనేక మంది కప్పుకొని దేవుని సముఖంలో వాస్తవాన్ని ఒప్పుకోలేక కప్పుకున్న వారు చాలామంది ఉన్నారు. యబ్బోకు రేవు దగ్గర మోకాలు ఊనినప్పుడే, దేవుడితో మాట్లాడే పని పెట్టుకున్నప్పుడే, దేవుడితో ప్రార్థన చేసినప్పుడే, దేవుడితో సహవాసం చేసినప్పుడే, దేవునితో సంభాషించినప్పుడే నువ్వేం చెయ్యాలి అని వాక్యం మనతో మాట్లాడుతుందంటే, ఈ రోజున ప్రతి వ్యక్తి కూడా దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో దేవునితో మాట్లాడుతుండగానే మన జీవితాలు మారిపోవాలి. మనం ప్రభుతో సహవాసం చేస్తుండగానే మన జీవితాలు మారిపోవాలి. మన సంభాషణలో జీవితాలు మారిపోవాలి. మన బ్రతుకులు మారిపోవాలి. మన వాస్తవం బయటపడాలి. మన జీవితాన్ని మేమండి మనం ప్రభు దగ్గర పెట్టగలగాలి. ఈరోజు ఆ విధంగా ఉంటే నిజంగా దేవుని సముఖములో మనము దేవునికి మంచిగా చక్కగా జీవించడానికి అవకాశం ఉంది. అందుకే భక్తులు అంటారు ఈ విధంగా, భక్తులు అంటారు ఈ విధంగా, ప్రార్థన చేసిన వాడు పాపము చేయడు, పాపము చేయని వాడు ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన వాడు పాపము చేయడు, పాపము చేసిన వాడు ప్రార్థన చేయడు. ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు యాకోబు ప్రార్థన క్రమం మారిపోయింది. యాకోబు యొక్క జీవితంలో ఆశీర్వాదాల కొరకు ఆత్మ సంబంధంగా దేవుని దగ్గర అడగడం ప్రారంభించాడు. రెండవది, యాకోబు యొక్క జీవితంలో యాకోబు పేరు కూడా మారిపోయింది. ఓ మోసగాడా అని దేవుడు పిలవలేదు, ఓ వెర్రివాడా అని దేవుడు పిలవలేదు, మరొక పేరు మరొక పేరు యాకోబుకు దేవుడు పెట్టలేదు. వాక్యం అంటున్న మాట ఏంటంటే, యాకోబు యొక్క నామం ఏంటంటే ఇశ్రాయేలు. దేవునితో పోరాడి గెలిచాడు కనుక, దేవుని సముఖంలో ప్రార్థించి విజయాన్ని సాధించాడు కనుక, దేవుని సముఖంలో మోకాళ్ళు ఉండి యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన విజ్ఞాపన చేశాడు కనుక, ప్రార్థన విజ్ఞాపనలోనే యాకోబు యొక్క జీవితం పూర్తిగా రూపాంతరము చెందింది.
పశ్చాత్తాపంలోనికి ప్రార్థన తన జీవితాన్ని నడిపించింది. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు దేవుని సంఘానికి సహవాసానికి వచ్చి మనము దేవుని సహవాసంలో ఉండి మనం ఇంకా ప్రార్థన చేస్తూ మన జీవితాలు ఇంకా దేవుని సముఖంలో ఏమండి రూపాంతరం చెందకపోతే ఆ చెందని జీవితాలు ఏవి అని మన వాక్యములో చూడగలిగితే, చెందని జీవితాలు మార్పు చెందని యాకోబుగా మన జీవితాలు మిగిలిపోవలసి వస్తుంది, మిగిలిపోవలసి వస్తుంది. అందుకే వాక్యం అంటున్న మాట ఏంటంటే, యబ్బోకు రేవు దగ్గర యాకోబు ప్రార్థన మారింది. యబ్బోకు రేవు దగ్గర యాకోబు యొక్క పేరు మారింది. ఆదికాండం ముప్పై రెండు పిల్లరా మనం చూడగలిగితే ఏమండి, ముప్పై ఒకటిలో ఏముందంటే వాక్యం అంటుంది ఈ విధంగా, యాకోబు యొక్క జీవితంలో నడక మారింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదికాండం ముప్పై రెండు ముప్పై ఒకటిలో మన వాక్యాన్ని చూడగలిగితే, యాకోబు ఆ దినమున యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేసిన తర్వాత తొడగూటి మీద దూత ఏమండి గట్టిగా కొట్టినందున తొడగూడు వసిలి యాకోబు అంతవరకు చక్కగా లోకములో మంచిగా నడిచి చక్కగా నడవగలిగాడు. ప్రార్థన చేసిన తర్వాత, దేవునితో పోరాడిన తర్వాత, దేవునితో పొట్లాడిన తర్వాత వాక్యం అంటున్న మాట ఏంటంటే, తొడగూటి మీద దేవుని దూత కొట్టిన వెంటనే తొడగూడు వసిలిపోయి ఆ తర్వాత యాకోబు యొక్క నడక కూడా మారిపోయింది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. యాకోబు యొక్క నడక మారిపోయింది, యాకోబు యొక్క అడుగులు మారిపోయాయి. అంతవరకు లోకానుసారంగా జీవించినప్పుడు యాకోబు చక్కగా నడుస్తున్నాడు, మంచిగా నడుస్తున్నాడు. మంచిగా నడిచే లోకంలో ఏమని ఎన్నో అక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఆయన మంచిగా జీవించే ఎంతో మందిని మోసగించిన జీవితం తన జీవితంలో ఉంది. చక్కగా ఉండి ఎన్నెన్నో చేసుకుంటూ వచ్చాడు. కానీ ప్రార్థన చేసిన తర్వాత, దేవునితో కొట్టబడిన తర్వాత తన నడక మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. లోకంలో ఉన్నప్పుడు మంచిగా నడుస్తూ ఉంటున్నప్పుడు యాకోబును అందరూ ప్రేమించారు. యాకోబు ప్రార్థన చేసిన తర్వాత, తొడగూటి మీద కొట్టబడిన తర్వాత యాకోబు నడుస్తూ ఉంటే లోకం యాకోబును అసహించుకుంది. యాకోబు లోక ఏమండి యాకోబును లోకం అసహించుకుంది. ఎందుకో తెలుసా? ఏమండి, ఆ నడక కుంటుతూ నడుస్తూ ఉంటున్నాడు. ఆ నడక సక్రమంగా లేదు, కుంటివాడుగా ఉన్నాడు, నడక సక్రమంగా లేదు. ఆ విధంగా నడుస్తూ ఉంటున్నప్పుడు లోకం చూసి యాకోబును అసహించుకుంటూ ఉంది. అనగా అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి దేవుని బిడ్డ లోకములో లోకానుసారంగా జీవించినట్లయితే ఆ నడక అనేక మందికి మంచిగానే ఉంటుంది. లోకము మాట వింటే, లోకంతో కలిసి జీవిస్తే, లోకంతో సహవాసం చేస్తే, లోకంతో ప్రయాణం చేస్తే, నువ్వు లోకంలో విచ్చలవిడిగా జీవించినట్లయితే లోకానికి నీ యొక్క నడక అది ఎంతో సంతోషంగా ఉంటుంది.
కానీ క్రీస్తు చేత కొట్టబడి పట్టబడి జీవితంలో మార్పు కలిగి పోరాడి గెలిచిన తర్వాత మాత్రం నీ నడక క్రీస్తు కొరకు మంచిగా సక్రమంగా సాగుతూ ఉంటే నువ్వు క్రీస్తు కొరకు జీవించిన జీవితం లోకానికి నచ్చదు. నువ్వు క్రీస్తు కొరకు జీవించిన జీవితం లోకానికి అయిష్టం. నువ్వు దేవుని కొరకు జీవించిన ప్రార్థనా జీవితం, విశ్వాసపు జీవితం, ఆత్మీయ జీవితం, భక్తి జీవితం, ఇవన్నీ కూడా లోకానికి ఏమండి ఏమండి కుంటే విధంగానే ఉంటాయి, కుంటిగానే ఉంటాయి, అవి మంచిగా ఉండవు. అందుకే వాక్యం అంటున్న మాట ఏంటంటే, యబ్బోకు రేవు దగ్గర యాకోబు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు యాకోబు యొక్క నడక కూడా మారిపోయింది. నీ నడక లోకములో ఒక విధంగా ఉండాలి, నీ నడక దేవుళ్ళో మరొక విధంగా ఉండాలి. లోకం వైపు దేవుని వైపు, లోకములో దేవుళ్ళో ఏమండి ఒకే నడక నువ్వు కలిగి ఉంటే ఆ నడక మంచిది కాదు, ఆ నడక మంచిది కాదు. నువ్వు లోకములో జీవించిన జీవితం వేరుగా ఉండాలి, నువ్వు దేవునిలో జీవించిన జీవితం వేరుగా ఉండాలి. దేవునిలో జీవించిన జీవితం నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి, కానీ అది శాపంగా ఉండకూడదు. పాత జీవితం ఉండకూడదు, పాపపు రోత జీవితంగా ఉండకూడదు. పాత జీవితపు ప్రమేయం ఆలోచనలు నూతన జీవితంలో ఉండకూడదు. దేవునికి స్తోత్రము కలుగును గాక. చెప్పండి మూడు మాటలు, చెప్పండి మూడు మాటలు. యాకోబు ప్రార్థన మారింది, యాకోబు పేరు మారింది, యాకోబు నడక మారింది. ఈ రోజున ప్రార్థన చేసే ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో కూడా ఈ మూడు మార్పులు కలగాలి. ఈ మూడు మార్పులు కలిగి జీవించాలి. ఈ మూడు మార్పులు కలిగి జీవించిన నాడు మనము దేవుని కొరకు అంగీకారంగా ఉంటాం. అప్పుడు మనం ఎవరమంటే మారిన మనుషులుగా జీవిస్తాం, మారిన విశ్వాసంగా జీవిస్తాం, మార్పు చెందిన వ్యక్తిగా మనం జీవిస్తాం, మార్పు కలిగిన వారిగా మనం జీవిస్తాం. మార్పు కలిగిన వారిలో, మార్పు చెంది నొందిన వారిలో ఈ మూడు దేవుడి సముఖంలో కనిపించాలి. మనం ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి మీకు వందనాలు నాయన. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రేమ కలిగిన ప్రభా, జీవాధిపతివైన మా తండ్రి, గొప్ప దేవుడా, మీ నామమునికే స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రతి వారు దేవుని సన్నిధిలో ప్రభు పాదములు చెంత దయచేసి ప్రార్థన చేద్దాం, ప్రార్థనలు ఏకీభిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
దయచేసి ప్రతి ఒక్కరూ మోకరిద్దాం దేవుని సముఖములో. రాత్రి చాలా మంది ఒకరికొకరు చేతులు పట్టుకోకుండా ఉన్నారు, దయచేసి అలా చేయకండి.